Hi viewers, welcome back to our channel Vijaya Siddhi. Watch and and like, share, subscribe. Janavari పన్నెండవ తారీఖు ఆదివారం రోజున కుంభరాశి వారికి ఒక వ్యక్తి వారిని danavanthuluga మార్చబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరు, ఎలా మిమ్మల్ని danavanthuluga మార్చబోతూ ఉన్నారు? అలానే Janavari పన్నెండవ తారీఖు ఆదివారం రోజున ఈ వ్యక్తి ఖచ్చితంగా మిమ్మల్ని danavanthuluga మార్చి
చెప్పుకోలేని సమస్యలతో సతమతమవుతూ ఉన్నారా? అయితే శ్రీ శివపార్వతి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ కాల్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, పెళ్లి సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, సంతానం లేకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా శివపార్వతి ఆశీస్సులతో గుడిలో ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. మీ ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించండి. వారి సెల్ నంబర్ వచ్చి nine five one five four double six seven one eight.
ఇస్తూ ఉంటారు. ఆ వ్యక్తి గురించి పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, కుంభరాశి వారికి ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. ఇక వివరాల్లోకి వెళితే గనక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తులు. కుంభరాశిలో జన్మించిన వారికి జాలి గుణం అధికంగా ఉంటుంది. దయ, కరుణ గుణాలతో వీరు అందరికీ కూడా మేలును చేయాలి అనేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు, ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇతరులను ఎప్పుడూ కూడా ప్రేమ భావంతో చూస్తారు. అలానే వీరు చాలా ఎక్కువగా అంటే ఇతరులని నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, అయితే మీ యొక్క జీవితంలో ఉండేటటువంటి ప్రతి సమస్య తొలగిపోతుంది. కానీ మీరు అందరినీ కూడా గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. చాలా విషయాల్లో ఎవరైనా ఏ చిన్న ఆపదలో ఉన్నా సరే ఆదుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగినటువంటి వారు. అలానే మీరు ఎవరైనా సరే ఒక చిన్న ఆపద ఉంది అని ఏ రాత్రి కూడా అడిగినా మీ దగ్గర లేకపోతే ఇతరులను అడిగి హెల్ప్ తీసుకొని మరి హెల్ప్ చేసేటటువంటి గుణాన్ని కలిగి ఉన్నటువంటి వారు కుంభరాశి వారు. అంత గొప్ప అంటే అలాంటి హెల్పింగ్ నేచర్ని కలిగి ఉంటారు కుంభరాశి వారు. కానీ ఏదో ఒక రోజు మీ హెల్పింగ్ నేచర్ మీకు ఏదో ఒక విధంగా మంచి చేసి పెడుతుంది. అంటే మీరు చేసినటువంటి మంచి ఏదైతే ఉందో తిరిగి మీకు మళ్ళీ ఏదో ఒక రూపంలో వస్తుంది. అలానే కష్టపడి పనిచేసేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నటువంటి వారు కుంభరాశి వారు. కష్టం అంటే వీరికి చాలా సులువు, అంటే కష్టపడేటటువంటి స్వభావం అధికంగా ఉంటుంది కుంభరాశి వారికి. అంతేకాదు మీరు మంచి అంటే లక్షణంతో పాటు నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు. తప్పుని తప్పు అని చెప్పేటటువంటి అంటే నాయకత్వ లక్షణాలు కుంభరాశి వారిలో అధిక అధికంగా ఉంటాయి. కుంభరాశి వారు ఎప్పుడైనా సరే అంటే ఎప్పుడూ కూడా వీరి మాటలతో కానీ చేతలతో కానీ ఇతరులని అస్సలు బాధ పెట్టరు. ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు అంటే ఎవరికి అయినా సరే ఆపద ఉన్నప్పుడు తన మన అని చూడరు. అంటే వారు పరాయి వారు, వారికి నేను హెల్ప్ చేయను అనేటటువంటి లక్షణం ఉండదు. మనవారైనా పరాయి వారైనా ఎవరైనా ఒకటే అనుకునేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారు. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి వీరు చేసినటువంటి మంచి పనులే ఏదో ఒక రోజు వీరికి ఎదురయ్యి danavanthuluga మారుస్తాయి. అదేవిధంగా వీరికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత అధికంగా ఉంది. సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్టను కలిగి ఉంటారు కుంభరాశి వారు. సమాజం కూడా వీరిని ఎక్కువగా గుర్తిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీరు చేసేటటువంటి మంచి పనులను సమాజం కూడా గుర్తిస్తుంది. అంతేకాదు కుంభరాశి వారికి ఈ సమాజంలో జరి అంటే ఏదైనా సరే ఒక మంచి జరిగింది అన్నా చెడు జరిగింది అన్నా ఎక్కడ ఎలా ప్రవర్తించాలో వీరికి బాగా తెలిసి ఉంటుంది, మంచి అవగాహన ఉంటుంది. అలానే ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎవరితో ఎలా మెలగాలి అనేటటువంటి దానిలో కూడా వీరు ఎక్కువగా మంచితనం అంటే మంచిగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మంచి మార్పులు అనేవి వస్తాయి. అంటే వీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగటం కోసం అనేక రకాలుగా కష్టపడుతూ ఉంటారు. ఆ కష్టం వీరికి ఏదో ఒక రోజు మంచి ప్రతిఫలాన్ని తెచ్చి పెడుతూ ఉంటుంది. ముఖ్యంగా వీరు ఎవరైతే ఉన్నారో ఇతరులను బాధ పెట్టేటటువంటి లక్షణం కలిగినటువంటి వారు కాదు. ఎప్పుడైనా సరే వీరి మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ ఎవరూ కూడా అస్సలు బాధపడద్దు అనుకునేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. అదేవిధంగా కుంభరాశి వారికి ఈ క్షణం అంటే ఈ సమయం అనేది అనుకూలంగా ఉంది. అలానే ఒక వ్యక్తి మిమ్మల్ని ఖచ్చితంగా danavanthuluga మారుస్తూ ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరు అంటే గనక మీకు కంటికి కనిపించకపోవచ్చు, ఒకవేళ మీకు తెలిసినా తెలియకపోయినా, అంటే ప్రత్యక్షంగా కావచ్చు పరోక్షంగా కావచ్చు, కానీ ఆ వ్యక్తి వల్ల మీకు మేలు జరుగుతుంది. ఒకవేళ మీరు ఉద్యోగంలో ఉన్నట్లు అయితే, అంటే ఉద్యోగం చేసేటటువంటి వ్యక్తులు అయినట్లు అయితే గనక ఆ వ్యక్తి వల్ల మీకు ఉద్యోగం వస్తుంది లేదా ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది. అదేవిధంగా మనం అంటే కొన్నిసార్లు మనకు ఉద్యోగం ఇప్పించిన వారే అనుకుంటూ ఉంటాము, కాదు, కానీ మనకు మంచి తా అంటే ఉద్యోగం చేయటానికి ప్రోత్సహిస్తున్నటువంటి వ్యక్తులు, అంటే మనం ఇది చెయ్యగలం, ఇది చేస్తామని మనల్ని ప్రోత్సహిస్తున్న వ్యక్తులు కూడా మనకు ఒక గొప్ప వ్యక్తి, దైవంతో సమానంగా భావించాలి. అదేవిధంగా మనం ఒక పనిని చేయాలి అన్నా, ఆ పనిలో మంచి విజయాన్ని పొందాలి అన్నా ఖచ్చితంగా ఒక అంటే ఒకరి అంటే ఒకరు మన గురించి అర్థం చేసుకోవడం కానీ, ఒకరు మనల్ని ఎంకరేజ్ చేయటం కానీ చాలా అవసరం. ఈ కుంభరాశి వారికి మాత్రం ఖచ్చితంగా ఈ సమయంలో మంచి అనుకూలత ఎక్కువగా ఉంది. వీరు ఏదైతే అనుకుంటున్నారో అది సాధించడానికి ఈ సమయం అనుకూలంగా ఉంది. ముఖ్యంగా మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, ఒక వ్యక్తి మాత్రం మిమ్మల్ని చాలా మంచిగా తీర్చిదిద్దబోతూ ఉన్నారు. మీరు అప్పుల్లో ఉన్నా సరే ఆ అప్పుని కూడా తొలగించడానికి ప్రయత్నిస్తారు. లేదు మీకు డబ్బు పరంగా ఏదైనా అవసరమైనా సరే దానిని కూడా వీలైనంత మేరకు ఆ డబ్బు సమస్యను కూడా తొలగించడానికి ఈ వ్యక్తి ముందుకు వస్తూ ఉన్నారు. ఇలా ఈ వ్యక్తి వల్ల మీకు అన్నీ కూడా శుభాలే జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక మరుపురాని, తిరుగురాని, తిరుగులేని వ్యక్తిగా నిలిచిపోతూ ఉంటారు. ఆ వ్యక్తి కారణంగా మీరు అసలు ఎప్పుడూ కూడా ఇది లేదు అనేటటువంటి భావన లేకుండా ఖచ్చితంగా మీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. ఇలా కుంభరాశి వారికి ఈ సమయం అనేది అనుకూలంగా ఉంది. కుంభరాశి అనేది చాలా మంచి రాశి. అలానే మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం చూసుకున్నా సరే కుంభరాశిలో జన్మించాలి అంటే అదృష్టం ఉండాలి అని అంటూ ఉంటారు. ఇలా కుంభరాశి వారికి ఎప్పుడూ గ్రహాలు అనుకూలిస్తాయి. అలానే వారు ఎప్పుడూ కూడా ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటారు, ఖాళీగా మాత్రం కూర్చోరు. అంటే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎప్పుడు ఏదో ఒకటి చేయాలి అనేటటువంటి తపన అధికంగా ఉంటుంది. అలానే వీరు ఎప్పుడూ కూడా ఇంకొకరిపైన డిపెండ్ అవ్వడానికి ఇష్టపడరు. వీరు సొంతంగా వీరి కాళ్ళపైన వీరు నిలబడడానికి ఇష్టపడుతూ ఉంటారు. అందువల్ల ఏదైనా ఒక చిన్న వర్క్ అయినా సరే చేసుకోవాలి అనేటటువంటి పట్టుదల అధికంగా ఉంటుంది కుంభరాశి వారిలో. సంపద అనేది పెరగాలి అని ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారికి ఒక వ్యక్తి వల్ల మాత్రం ధనం అనేది ఏదో ఒక రూపంలో రాబోతుంది. అంటే కొంతమంది కుంభరాశి వారికి వివాహాది శుభకార్యంలో ఆలస్యమైనా సరే అనుకున్నటువంటి మంచి సంబంధాలు వస్తాయి. అలా వారి భార్య తరపు నుండి అయినా సరే ధనం వస్తుంది, లేదా వారి భర్త తరపు నుండైనా ధనం వస్తుంది. లేదు ఒక మంచి ఉద్యోగం రావటం కానీ, లేదు ఒక వ్యాపారం అనేది స్థిరపడేటటువంటి వ్యాపారాన్ని పెట్టుకోవటం కానీ, ఆ వ్యాపారంలో మంచి విజయం పొందటం కానీ, ఇలా కుంభరాశి వారికి ఒకటి కాదు రెండు కాదు ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఎన్నో వైపుల నుండి కూడా వీరు ధనవంతులు అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వీరికి ఈ సమయం అనేది అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరు చేసే ప్రతి సమస్య తొల అంటే ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం లభిస్తుంది అని, అలానే వీరు ఈ సమయంలో ఏ పని చేసినా సరే మంచిగా కలిసి వస్తుంది అని గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా జనవరి ప Janavari పన్నెండవ తారీఖు ఆదివారం రోజున కుంభరాశి వారికి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉన్నాయి. అలానే వీరికి రాత్రి పది గంటల లోపు మాత్రం ఏదో ఒక శుభవార్త వస్తుంది. అలానే ఒక వ్యక్తి మాత్రం వీరిని danavanthuluga మారుస్తారు. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.